Praise the Lord. ఆయన నిమిత్తము కనిపెట్టుకున్న వారందరూ ధన్యులు. వినండి, బాధలు, కష్టాలు, ఇబ్బందులు, రోగాలు అన్నీ కలిసి తరుముతున్నట్లు, భయము కలిగించేట్లు ఉన్నాయా? ఎందుకు నాకు ఇవన్నీ జరుగుతున్నాయని ఆలోచిస్తూ చింతిస్తూ ఉండగా ఎవ్వరూ నీకు చెప్పేవాళ్ళు లేరా? తర్వాత మోసపు మాటలు చెప్పి నిన్ను తప్పుదారికి మళ్లించి నీ కష్టాయుతాన్ని దోచుకొని నిన్ను వదిలేస్తారు. చివరికి దేవుని వైపు త్రిప్పబడి ప్రార్థనలకు వెళుతూ ప్రార్థన చేస్తూ ఉండగా నీకు సహాయం దొరకలేదా? చూడండి, నీ మీద దయ చూపించి కనికరించి నీకు సహాయం చేసి విడిపించాలని యేసు క్రీస్తు నిలవబడి ఉన్నాడు. నీకు ఆయన సేవకులను పంపి ఆయన ఎదుట పశ్చాత్తాపపడి ప్రార్థించమని పరిశుద్ధాత్మ ద్వారా ఒప్పిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నీ ప్రార్థన వినగానే జవాబిస్తున్నాడు. ఇక నువ్వు కన్నీళ్లు, బాధలు అన్నీ కూడా మరుగైపోతాయి. దేవుని స్వరం నీవు వింటావు. ఇక ఏ భయము లేకుండా కుడికి కానీ ఎడమకు కానీ తిరగకుండా చక్కగా నీ జీవితాన్ని సాగిస్తావు. ఆమెన్.